హాయ్ అందరికీ శరణార్థి, నేను మీ Narra sathish yadav. Narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారందరికీ నా కళాభివందనాలు. Narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి మంచి వీడియోస్, మంచి మంచి జోక్స్, మంచి మంచి కామెడీతోని, మంచి మంచి పద్యాలతో, పాటలతో నేను మీ ముందుకు వస్తున్నా. ఇప్పుడు అవన్నీ ముచ్చట్లు మాకు అద్దు, కానీ నీకేం కావాలో మమ్మల్ని ఎందుకు ఇంట్లో రానిస్తావు?
రానిస్తావా రానివా?
వరకట్నమా?
అరగట్టు వేదే నా భార్య మీద చేయబడాలి ఏమని ఎత్త ఎత్తనా?
ఎందుకురా ఎందుకురా పెట్టిందిరా నీకు పెట్టిందిరా, ఏ మాత్రం పెట్టి ఏ మాత్రం పెట్టి నన్ను
అత్తమ్మా, అయితే నా తండ్రి మోహన్ రెడ్డి రాజు అన్నాడు కదంటే, బిడ్డ ఏడాది మాసిక వెళ్ళినాక నీ యొక్క భర్తను తీసుకోనరా, వచ్చిన తర్వాత నీకు నాకు కొడుకులు ఉన్నారా ఎవరున్నారో ఆస్తి మొత్తం నాకే అప్ప చెప్తానన్నాడు. ధనము ధనం అంటున్నావు. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు.
కొబ్బరి
ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. దారాసు దాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు. బంధుజాలము నిన్ను బ్రతికించుదురలేదో, బల పరాక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా గోచి మాత్రమైన గొంచబోరే. వెర్రి కుక్కల భ్రమలన్నీ మరసి నిన్ను భజన చేసేటి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీధరమపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిలవగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబు కాదు. భూములు సంపాదించుతాము, జాగలు సంపాదించుతాము, ఎండి బంగారం కోట్ల సంపాదన ఉంటది, కానీ సచ్చిన్నాడు మనంపడి ఏది రాబోదు. తల్లి గర్భము నుండి ధనము తేడు మానవుడు ఎల్లిపోయినాడు ఎంటేము కొంటవాడు. అత్తమ్మ తప్పకుండా నేను ఒప్పుకున్న కట్నం తీసుకొని అత్తనన్న వాళ్ళ పాపకారి నీలావతి అనుకున్నది. ఆగో అత్త మెచ్చిన కోడలన్న కావాలి, అవసరమైన నచ్చిన బంగారం కావాలి. అత్తకు నచ్చని కోడలు ఏ ఇంట్లో పేరుకు రాలేదు.
లంగనా సవతి దొంగనా సవతి అది వరకట్నం తీసుకొని అత్తనేమో బతుకుతుంది. ఎన్ని రోజులకు ఉన్నది వరకట్నం లేకపోతే నా కొడుకు లేని సమయంలో దాని ప్రాణం తీస్తా. కోట్ల వరకట్నం తెచ్చే కోడళ్ళు తీసుకొచ్చిన కొడుకు నేను వల్ల పెళ్లి చేస్తా. ఆగ పగబెట్టుకొని ఇంటి లోపలనేమో నీలావతి దేవి ఉన్నది. ఆగో ఆనాడు చూడు అనురాధ దేవి కుడి పాదం తీసింది, ఇంట్లో పెట్టింది. అవాస నీళ్లు వలుకుతానన్నది, పున్నమని కడప పూజిస్తానన్నది. పూజా మందిరం లోపలికి వచ్చింది. దేవుళ్ళ గది కాడపదెల్ల పబ్బది బట్టి ఆ దేవాన దేవతని ఆది ఎత్తున్నది. ఇక వీళ్ళ సంగతి ఇక్కడుండనే గాని దక్షిణాదేశం దామరల కోట లోపల రాజ్యాల రాజు రాజ్యం వెళ్తలేడు, దేశం వెళ్తలేడు. ఒరే అన్నలాల, ఒరే తమ్ములాల, రాజ్యానికి రాజుంటేనే రాజ్యం దక్కుద్ది, జంగలికి పులొచ్చిందంటే జంగలి దక్కుద్ది. మనం ఇప్పుడే పోదాము, అటువంటి రాజును చెండగట్టి సరియాట మార్గం వేయమన్నాము. అడవిలో కోటి వేల జీవరాశులు పెరిగిపోయినాయి, పాడి పంటలు సర్వనాశనం అవుతున్నాయి. ఇప్పుడే పోయి రాజును రాజ్యమేలు అందామా అని ఊళ్ళో ఉన్న ప్రజలందరూ తమ్ముడా తమ్ముడా ఓ తమ్ముడా
తమ్ముడా
ఏమిరా తమ్ముడా ఓయ్ తమ్ముడా
తమ్ముడా తమ్ముడా తమ్ముడా
రావురా తమ్ముడా ఓయ్ తమ్ముడా.
తమ్ముడా అరే నీకన్నా ఎక్కువ ఓయ్ తమ్ముడు నాయ్ తమ్ముడా. మక్క పెరళ్ళు పెట్టుకుంటే నక్కలు పాడు చేస్తున్నాయి, కొర్ర చేలు కోతులు పాడు చేస్తున్నాయి. మరి రాజు వేడి పోయి జెండగట్టి శరియాట మార్గం చేస్తేనే రాజ్యంలో కూడా ఉందామన్నారు. నా కోటి వేల మంది చూడు ఓ దేవుడు, అయ్యా ఏడుకట్ట ఉన్నారు రా నారాయణ. అయ్యా రాజు వేడి కట్టినారు ఓ దేవుడు. అయ్యా రాజులు కన్నులా కళ్ళ చూసిరా, పదల బొబ్బాది బొబ్బది పట్టేరా. అయ్యా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
ప్రజలారా
అయ్య వందనాలు వందనాలు నాయనా.
ఎట్టొచ్చిండ్రు అయ్యలారా?
నాయనా నీ భార్య చచ్చిపోక ముందుకు ప్రజలు నా కొడుకులు, ప్రజలు నా బిడ్డలా అని అల్లారు ముద్దుగా చదువుకున్నావు. నడవంత్రాలా నీ బతుకు, నీ భార్య చచ్చిపోయినా కంచెల్లి కత్తిరి మీద కత్తలేవు, రాజ్యం వెళ్తలేవయ్యా.
ఏం చేయాలి?
దున్నుకున్నోంతే భూమి అయితే బలమున్నోంతే రాజ్యం అయితే. ఆగ జెండగట్టి శలియాట మార్గం ఎత్తనే ఉల్లె ఉంటాము, లేకపోతే ఊరిడిచి పెట్టిపోతాం అని నాలుగు దండం పెట్టిండ్రు ఆ ప్రజలంతా. అయ్యా
ప్రజలన్న మాటలకు గుండెలకు బెల్లు అన్నయి, కార్యాలు చల్లు అన్నయి ఆ మోహన రెడ్డికి. అయ్యయ్య వల్ల మక్క పెరళ్ళు వేసుకుంటే నక్కల తోడెళ్ళ పాలైతుంది, పల్లి చేనులు వేసుకుంటే మరి గుడ్డెల పాలైతుంది, కొర్రలు వేసుకుంటే కోతల పాలైతుంది. అడవి మృగాలు ఎక్కువైనాయి, ఆ అడవి పందులు వచ్చి పంట పొలాల సర్వనాశనం చేస్తున్నాయి అంటున్నారు. రారాజు మోహనరెడ్డి మహారాజు ప్రజలకు కష్టం వస్తే ఇన్ని రోజుల బట్టి కంటికి రెప్పోలు కాపాడుకున్న వల్ల ఓ ప్రజలాల మీ పంట పొలాలు ఇవల్ల మంట మానడు వస్తే ఇంటికి పుట్టడా చేటియాల్ల మీరు నష్టపోతే నష్టపోయినట్టు కాదా అయ్యా? మీరు ఎక్కడికి పోకుండ్రి.
అయ్యా
ఎందుకొరకని అంటే ప్రజలతోనే ప్రభు, ప్రభుతోనే ప్రజలు, ఎండుగతోనే సాప, సాపతోనే ఎండుగంటారు.
అవు అవు
మీరందరూ పోయినాక ఒక్కరిని రాజ్యం ఎట్ట పరిపాలన చేస్తా, దేశం ఎట్ట పరిపాలన చేస్తా, ఎక్కడో అక్కడ ఓన్రి. ఇవాళ మీ కొరకైనా అంబులు బాణాలు బట్టి జెండగా అంబులు బాణాలు బట్టి జెండ కట్టి శల్యాట మార్గం చేసి వస్తానని ఏడుగురు మంత్రులు ఎంబడి పెట్టుకోని ఆమె ఎట్లా బయలుపోతున్నాడు అయ్యా గామోహన రెడ్డి. చాలు పడిస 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 పొద్దు వడిసరా నాగులో నాగమలే దారిలో, పొద్దు వడిసరా నాగులో నాగమలే దారిలో. ఆ చాలు ఆ పడిస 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 పొద్దు వడిసరా నాగులో నాగమలే దారిలో, పొద్దు వడిసరా నాగులో నాగమలే దారిలో. ఆ కాస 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 ఎండ కాసే నాగులో నాగమలే దారిలో, ఎండ కాసే నాగులో నాగమలే దారిలో.
ఎవరు పోతరే నాగమలే దారిలో, ఎవరు పోతరే నాగమలే దారిలో.
ఓరి పూస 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 పూలే పూసే నాగులో నాగమలే దారిలో, పూలే పూసే నాగులో నాగమలే దారిలో.
మూత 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 మూత
ఆ పూల వారుతున్నాయి నాగులో నాగమలే దారిలో. రారాజు ఆ మోహనరెడ్డి అంబులు బాణాలు పట్టుకొని ఆ అడవి లోపలికి వచ్చి ఆకు అంబులు బాణాలు పట్టుకొని వేటాలు ఎత్తనే ఉన్నాడు.
చల్
ఏయ్ వేటాలు ఎత్తనే ఉన్నాడు. అంబులు బాణాలు ఆ చేతులు పట్టినాడు.
కోతుల కొండెంగల సింహాశార్దులము ఇంద్రావందాలలో ఎక్కడే ఎక్కడ ఉన్నాడో రామచంద్ర. ఇక దండివాడు రారాజు ఓ దేవుడు. అడవి లోపల కోతుల కొండెంగల సింహశార్దులంలో పట్టుకుంటా పట్టుకుంటా పోతుంటే ఇక ఎర్రాటి ఎండలోనా ఓ దేవుడా, ఇక గుమ్మాడి వండుకోలే నారాయణ, ఇక వేటాలు ఎయ్యబట్టే చెయ్యబట్టే ఎర్రటి ఎండల్లా వేట చేస్తుంటే మీద ఎండలు కొడతాను, మరి కింద ధరణంటే భూమి కానబట్టే ఎండల వేడికి బండల తగడకు నాడిక తల బిల్లు గోలి నరాలు గుంజి ఇక లేని దువ్వ పుట్టినది ఓ దేవుడు. ఎవరు కొడుకులారా మంత్రులారా,
అయ్యా ఏమైంది?
ఈ ధూమ మీద మందు అయ్యా కొడుకులారా, ఈ ధూమలాకు ఏగలేదు కొడుకులారా. అన్నం లేకుంటే మనిషి ఆరు నెలలు బ్రతుకుతాడు ఆటగాని, నీళ్లు లేకుంటే నిమిషం బతకడి మానవుడు.
అయ్యో అయ్యో అయ్యో
ఆ మానవులమే అన్నం మీద పురుగులు అంటారు అంటారు కొడుక. అందుకొరకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా అన్నమే ఉన్న ధనము సమరే చక్కదనం బట్టే బహు శృంగారం అంటారు. అన్నం లేకపోతే మనిషి కోతి రూపు, బట్ట లేకపోతే బాంచ రూపు, సమరు లేకపోతే సన్యాసి రూపు అంటారు కొడుక. అరే ఆకలైనోనికి అన్నం విలువ తెలుస్తుంది, చీకట్లో ఉన్న వారికి దీపం విలువ తెలుస్తుందాట, కష్టకాలం ఉన్నోనికి మరి కష్టం ఎప్పుడు కొడిసేపించడాట. ఇక కొడుకరారా కొడుక, కొడుకరారా కొడుక, ఇక ఎక్కడికన్నా పోయి
అయ్యా
ఎక్కడికన్నా పోయి కొన్ని మంచిళ్ళు
మంచి తెస్తే కొడుకురారా, ఎక్కడికన్నా వెళ్ళిపోయి కింది మంచిళ్ళు పట్టుకొస్తే నా ప్రాణం దక్కుతుంది, లేకపోతే నా ప్రాణం పోతుందా అని చెప్పి నీళ్ళల్లో ఉన్న చేపను గడ్డ మీద ఎత్తే ఎట్లా కొట్టుకుంటుందో ఆ ప్రకారంగా బాధపడుతున్నాడే రామ్మోహన్ రెడ్డి.
అయ్యా నా కొడుకులారా, నేను రాను రాను రా రాను రానంటే నన్ను నీళ్ళున్న శాపం తీసి గడ్డ మీద వేసిన బతుకు చేసిండ్రా. నేను చచ్చిపోతా కావచ్చు కొడుకులాల, చచ్చిపోతా చచ్చిపోతానంటల్లో నాయనా. సత్తనంటే సావట్టి ఎట్లత్తది, బతుకనంటే నిన్నవాడు బతకనియాలి. నీ అసొంటోళ్ళు గడంచల పడ్డ ముసలోళ్ళు నీ త్రాగనికిచ్చనే మొక్కుతారాట.
ఏమని?
ఓ తండ్రి యమధర్మరాజా, నా కొడుకులు బాయ్ పాన్ చేస్తాను, బాగా సంపాదించిర్రు బాంచరు.
ఇంకా నన్ను పదేళ్ళు బతికి నేను పల్లర్రగా తింటారా అని గడచల పడ్డ ముసలోళ్ళు మొక్కుతారాట. ఇక కొంతమంది ముసలోళ్ళు ఏమని మొక్కుతారు, ఓ తండ్రి యమధర్మరాజా నన్ను ఇప్పుడు కొంచపోతే నా రెండు వేల పిచ్చిన ఎవడో తింటాడు పాంచను, నన్ను ఇప్పుడు కొంచెం తండ్రి అని వాళ్ళు మొత్తుకుంటారాట. ఏ కొంతమంది ముసలోళ్ళు గడంచల పడ్డోళ్ళు నా ఒక్క కొడుకు పాలు కింది పోద్దు పంపోని కింది పోద్దు అని పది ఎకరాల భూమి తాగడం పాంచిన నేను బస్ స్టాండ్ లో పెద్ద బంగులు కట్టిన పాసువాలు పెట్టుకొని సంపాదించే బంగారు పాలు పెట్టుకొని పాడుకావులు బాగా తాగుతారు బాగా తింటారు బాగా. నాకు ఒక అటువంటి ఒక్క కొడుకు అని సిటీ పిల్లని తీసుకొచ్చి నా కొడుకు లగ్గం చేసిన కోడలు దాని కళ్ళల్లో మన్నువాడ కోడలు ఏమన్నది, ఏందయ్యా మీ అవ్వ నడింట పెద్ద పిట్ట కూసున్నట్టు కూసున్నది, దవడకు పోకట్టే వేసుకున్నది, అంబారు వేసుకున్నది, కసపిస నవ్వుతుంది, కోడల పొట్టి మీ అవ్వ ఉంచుతాంది, మీ అవ్వ గడ చెత్తకపోయి బర్ర కొట్టంలో వారే పొరముండ కొడుకు అన్నది. వాడు పిల్ల మాటలు పట్టుకొని ఉన్న గడం చెత్తుకపోంగతాడు కోడే ఊసిపోయింది.
కోరుకుమారు కోరుకుమారు
నన్ను వారే తల్లవా తండ్రి, సింహ చీకట్ల బర్ర కొట్టం లేసిన తిన్న అన్నోళ్ళు లేరు, తాగిన అన్నోళ్ళు లేరు, బిడ్డలు మనమలు మనమరాళ్ళు సీసీ ముసలి పాడుగానే ఎందుకు బతుకుతాను అవుతుంది, ఈ గబ్బు అసలు నన్ను ఎందుకు ఉంచినవు తండ్రి, చెప్పని వంతవోర యమధర్మరాజా అని మొక్కుతారాట. ఉంచు అంటే ఉంచేతందుకు, కొంచెం అంటే కొంచెం పోయేటందుకు యమధర్మరాజు మన మేనత్త కొడుక మేన బావ కొడుకానయ్యా ఓ రాజవర్యా. పండు వండినాడు ఆకు రాలక మానేది, తొడవ మురిగినాడు పండు కింద వడక మానదన్నారు. భూమి మీద నీకు ఆవుసున్నప్పుడు వాడు కొంచెమన్న కొంచెపోడు. ఆ భూమి మీద నేను కలి వెళ్ళిపోయినప్పుడు ఏ మాలలుండు, ఏ సందులుండు, ఏ పొక్కదోడుకొని పొక్కల అన్నగాని వంట వచ్చినప్పుడు దంచుకపోతాడు. మన అవ్వ చుట్టం కాదు, మన అయ్య చుట్టం కాదు రాజా నాయనా, సత్తర సత్తరంటల్లో నాయనా సాగట్టుగా రాదు నాయనా. ఇంకెన్ని ఎన్నో పోయాలి, ఎన్నో బాధలల్లో పోయాలి, ఇంకెన్నో భూమండలాలు తిరిగేది ఉన్నది కాదు నాయనా. ఆగో చెట్టు కింద వండుకో, ఇప్పుడే అట్ల పోయి ఇట్లా నీళ్లు తీసుకొస్తానన్నాడు సుంకరి మల్లయ్యా. దేవదారి కొయిలాలో స్వామి, దేవదారి కొయిలాలో అడిగల్లి మంత్రి ఎడబోతున్నాడే దేవదారి కొయిలాలో. అడిగల్లి మంత్రి దేవదారి కొయిలాలో స్వామి, దేవదారి కొయిలాలా అడివియ తమ్మాలు తమ్మాలు పట్టిన దేవదారి కొయిలాలో.
ఎకరానికి కొండాలు ఎక్కిపోతున్నదే అడవిలోకెళ్ళి సుంకరి మల్లయ్య వస్తుంటే శనగ పూల సందం చెరువులారిపోయే, బంతి పూల సందం బాయిలు లారిపాయే. ఎక్కడ తిరిగినా నీళ్లు దొరుకుతలేవు. అయ్యో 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 రాజు చచ్చిపోతాడో ఎన్నాళ్ళు తిరగంగా మళ్ళీ సంగతి అట్లా ఉండాలి. ఆగో అడవికి పరమడి భాగమందు ఒక భోగంగిరి పట్టం ఉన్నదయ్యా ఓ పెద్దలారా. భోగాగిరి పట్టం లోపల భోగమ కలవాది తడివడి తడివడి తాను చేసింది. ఒళ్ళు కనిపించేటట్టు చీర కట్టుకోని భోగదాన భోగదాన నీ మొగడు చచ్చిందంటే ఏ వాడకు ఎక్కడంటదాట. ఆగో పాకురు వట్ట బండ మొగ నిడిచిన ముండ మప్పిడిచిన ఎండో అంటారు. గానాడు ఆ భోగమ కలవాతి తల్లి బిడ్డలైన గాని అచ్చవల్ల తోటలకు నిచ్చవల్ల తోటలకు పోయి పూలు కోసుకొని వద్దామని ఆగో ఎట్టా బయలుదేరి వస్తున్నారే నా తల్లి బిడ్డలు. తల్లి బిడ్డలైన గాని ఇక ఇప్పుడు మనం పోదామే విద్య తరకలు పెట్టుకోవాలి, నాయన నాయన లేకపోయే నేనేం చేయాలా విద్య ఓరామని బిడ్డ
మమ్మీ మమ్మీ డాడీ ఎటు పోయిండే?
అంటిస్తూ
ముట్టిస్తూ
కలిగిస్తూ
గిచ్చిచ్చుంటా. మమ్మీ
ఏం చేస్తుంది?
నువ్వేం చేస్తాను?
నేనా తయారైంది?
అయ్యా
తయారు నీ
ఏం తయారయ్యా నువ్వు?
నా అయినవా?
అంతా నువ్వైనవా?
నేను ముప్పై ఏళ్ళ కింద
నీ అవ్వ
బాగా
మళ్ళా కూర్చొని నీ కొడుకులు ఎవరు ఎత్తారే?
అయినవా అంటే ఏంటిదే?
తయారు తయారైందంట.
తయారైందే నేను.
తయారైనవా నాది.
పోయి చూడు, అవ్వ పోలికలు రాలే, అవ్వ పోలికలు రాలే, నాయన పోలికలు, నాయన పోలికలు నా పోలికలు
ఇది వేరేనా?
అయినన్నా అయినన్నా ఏమవుతాడు బాబాయ్?
ఐలే నీ బాబు ఉన్నాడు
నీ కస్టమర్ ఆయనే
కస్టమర్
వచ్చిందా?
వేయండు.
ఇక మంట కాగలేక అయిపోయింది నాయన. నాయన ఐలయ్య నాయనే నీకు.
మళ్ళా కాగలే.
సరే ఇప్పుడు ఎటు నవ్వుతే బతుకుతాం భోగవాళ్ళు, ఏడితే బతుకుతారు పిల్లగాళ్ళు,
రైట్,
అవు
మూలుగుతే బతుకుతారు ముసలు.
అవును అంతేనే.
అవునా? పిల్లగాళ్ళు ఏడితే బతుకుతారంటే తల్లి ఆ అటువంటి ఆ పని చేసుకుంటూ ఉన్నప్పుడు పిల్లగాడు ఏడవకుంటే ఇంకో పని ఎక్కువనే చేసుకుంటూ పోతుంది.
ఎట్లా?
అవును
అందుకని ఏడ్చినప్పుడు అయ్యో నా కొడుకు ఏడుతున్నాడు కొడుకును దగ్గర తీసుకుంటారు కాబట్టి ఆ కొడుకు పాలిస్తే పిల్లగాడు ఏడుపు అనేది బంద్ పెడతాడు.
అవును.
ఏడితే బతుకుతారు పిల్లగాళ్ళు, మూలుగుతే బతుకుతారు ముసలోళ్ళు.
ముసలోళ్ళు
ఎందుకు?
ఎందుకు?
కొడుకు కోడలు ఉన్నప్పుడు మూలుగాల మంచాల వండుకోరు, సాతగానట్టు చేయాలి.
ఇక కొడుకు కోడలు ఉన్నప్పుడు ఏమైనా పని చేసుకుంటున్నావు అనుకో, మా అత్తకేంది మంచిగానే ఉన్నాను ఇంకో పని ఎక్కువ చేస్తారు.
అవును.
అందుకే మూలుగుతో బతుకుతారు ముసలోళ్ళు, నవ్వుతూ బతుకుతారు పోవాళ్ళ మనం.
ఆగో ఓ బిడ్డ, ఇక మనం అట్ట పోతే బతికెటోళ్ళు నా బిడ్డ, ఇక పోదాం రమ్మా అని ఆ తల్లి బిడ్డలైన గాని పూల బుట్లు పట్టుకొని ఎట్లా బయలు వస్తున్నారే ఓ రామారము. దిక్కు.